గత 2 రోజులుగా ఏపీలో ఉన్న స్కూళ్ళ చుట్టూరుతో తిరుగుతున్న డైరెక్టర్ కోన వెంకట్ అనే వ్యక్తి నిన్న మాట్లాడుతూ ఒక వ్యాఖ్య చేశారు. నాడు నేడు పథకంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలు అనేది ఇంద్రభవనాన్ని తలపిస్తున్నాయి అంటున్నారు. అలాగే చూస్తే కనుక మధ్యాహ్నం భోజనం 5 స్టార్ హోటల్ మెనూ లాగా ఉందంట. నిజంగానే ఇంద్రభవనాలు 5 స్టార్ మెనూ అనేది ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందంటారా?
కోన వెంకట అనేటటువంటి సినీ డైరెక్టరు మాటలు చెప్పటం కాదు, నీ స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వదిలినటువంటి ఒక పావు నువ్వు ముందు అది గుర్తుపెట్టుకొని ప్రజాస్వామ్యం పట్ల, ప్రజా విలువల పట్ల గౌరవప్రదంగా మెలుగితే మంచిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాడు నేడు స్కూల్స్ ఒకసారి పరిశీలిస్తే క్షేత్రస్థాయిలో ఎంతమంది పనులు చేసి అబాస్పాలయ్యారు, ఎంతమంది పిల్లలు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఉన్న స్కూళ్ళను తొలగించి వాళ్ళకి పారి గోడలు కట్టక, కనీసం రేకుల షెడ్లు వేయక, బాత్రూమ్స్ లేక ఆడపిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి ఒక పక్కన కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్ తీసుకొని వాళ్ళు డబ్బులు కొంత చెల్లించి వీటిని పనులు మొదలుపెట్టి బిల్లులు రాక వాళ్ళు అలో రామచంద్ర అని చెప్పి రాష్ట్రంలో ముఖ్యమంత్రికి ఎన్నిసార్లు మొత్తుకున్నా కూడా బిల్లులు రాక వాళ్ళు సూసైడ్ చేసుకున్నటువంటి దశలో కాంట్రాక్టర్లు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారు. మెనూ నువ్వు ఒక్కసారి కనుక వెళ్ళి ఆ స్కూళ్ళల్లో పరిశీలిస్తే కిలో 2 రూపాయల బియ్యం మెనూ, కూరగాయలు కుళ్ళిపోయి, మరి అదేవిధంగా నాసిరకమైనటువంటి సరుకులతో మెనూ పెడతా ఉన్నారు. ఆ మెనూను ఒకసారి ఒక్క పూట భోంచేస్తే ఎలా ఉంటుందో తెలుస్తుంది. అప్పుడు నాడు నేడు కానీ లేదా పిల్లలకి మధ్యాహ్న భోజన పథకాన్ని కానీ పరిశీలిస్తే బాగుంటుంది. రోజు ఒక కోడిగుడ్డు పెడతామని చెబుతా ఉన్నారు. ఆ కోడిగుడ్లు కుళ్ళిపోయి పిల్లలు విరోచనాలు, వాంతులకు గురైన సందర్భాలు ఉన్నాయి. మరి ఆ దశలో కూడా ప్రభుత్వం కదలిక రాక పిల్లలే మాకు ఈ మధ్యాహ్న భోజనం వద్దని చెప్పి దండం పెట్టి ఇంటికెళ్ళి భోజనం చేసి వస్తున్నటువంటి పరిస్థితులను ఒకసారి గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
గుంటూరులో దాదాపు వాంతులు విరోచనాలు అంటే డయేరియా లక్షణాలతోటి ఇద్దరు చనిపోవటం కానీ దాదాపు ఒక 40 నుంచి 45 మంది గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి అల్లకల్లోలంగా ఉంటే ఇది డయేరియా కాదు అంటూ ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రస్తుతం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి అయిన vidadala rajini గారు చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ప్రభుత్వం గుంటూరు నగరంలో మంచినీటి సరఫరా విషయంలో పూర్తిగా విఫలమైంది. పూర్తి నైతిక బాధ్యత వహించాలి. అటు కమిషనర్ కానీ, నగరపాలక సంస్థ మేయర్ కానీ, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి కానీ తమ తమ పదవులకి రాజీనామా చేయాలి. లేకపోతే వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఈ మృతులన్నిటికి కూడా భారీ స్థాయిలో ఎక్స్గ్రేషియా చెల్లించాలి. అసలు ఈ డయేరియా అనేది ఎక్కడ మొదట మొదలైందో క్షేత్రస్థాయిలో కనుక్కోలేని పరిస్థితుల్లో నగర కమిషనర్, మేయరు, ఎమ్మెల్యేసు, ప్రభుత్వం ఉందంటే ఇంతకన్నా సిగ్గుమాన చర్య ఇంకోటి ఉండదు. పబ్బం గడుపుకునే మాటలు, పిచ్చి పిచ్చి మాటలు, ఏం చేయాలో ఈ డయేరియాని కంట్రోల్ చేయడానికి అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ప్రెస్ మీదకి వచ్చి ప్రెస్లో విరుచుకుపడతా ఉన్నారు. ప్రభుత్వం సక్రమంగా ఉంది, మేము అన్నీ కూడా తక్షణమే చర్యలు చేపట్టామని. ఇవాళకి 4 రోజులైంది, ఇంకా ఎంతమంది వెళ్తారో. ఇప్పటికీ 40 మంది హాస్పిటల్ పాలయ్యారు, 15 మంది దాకా చనిపోయారు. ఇంకా ఎంతమంది హాస్పిటల్ పాలవుతారో, గవర్నమెంట్ హాస్పిటల్ బెడ్లు లేక ప్రైవేట్ హాస్పిటల్కి కూడా వెళ్తున్న పరిస్థితి పేషెంట్లు ఉంది. దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాలి. తక్షణమే తదితర అధికారులను సస్పెండ్ చేయాలి. ఎక్స్గ్రేషియా ఒక్కొక్కళ్ళకి భారీ మొత్తంలో ఇవ్వాలి, వాళ్ళ కుటుంబాలని ఆదుకొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కానీ అక్కడ నిన్న vidadala rajini గారు మాట్లాడుతూ ఒక మాట అయితే అన్నారు, 2018లో ఎందుకంటే ఘోరంగా జరిగినా సరే చంద్రబాబు నాయుడు గారు కప్పిపుచ్చారు, మేము అలా కాదు, ఏదైతే వాటర్ హెడ్ వర్క్ ఉన్నారో వాళ్ళని ఆ విధుల నుంచి తొలగించాం కూడా, చంద్రబాబు నాయుడు గారు లాగా మేము ఎవరిని ఏమి దాచిపెట్టే వాళ్ళం కాదు, ఇది అసలు డయేరియానే కాదు అంటే అసలు పోస్ట్ మార్టం కూడా చేయకుండా వీళ్ళు, లేదంటే కనుక పరీక్షించకుండా అసలు వీళ్ళు డయేరియా కాదనే విధానానికి ఎందుకు వస్తుందంటారేమో.
వైద్యం పట్ల సరైన అవగాహన లేనటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి vidadala rajini, ఆమె కూడా వైద్య శాఖ నిర్వహిస్తూ ఈ డయేరియా కాదని చెప్పడం ఎంతో హాస్యాస్పదంగా ఉంది. మరి ఈ రోజున vidadala rajini నిన్న ప్రెస్ ముందు ఏ విధంగా విలేకరులపై విరుచుకుపడిందో చూస్తే ఏమకు అసలు ప్రభుత్వం అంటే ప్రభుత్వం పట్ల ఒక విధమైనటువంటి ఆలోచన లేనటువంటి మంత్రి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి ఈ కలుషిత నీరు విషయంలో అప్పుడు కమిషనర్ని బదిలీ చేశారు.
అప్పుడు కొంతమంది అధికారులను తక్షణమే స్పందించి సస్పెండ్ చేశారు. స్వయంగా ముఖ్యమంత్రి వచ్చి ఆ ఎక్స్గ్రేషియా ఇచ్చాడు. తక్షణమే మృతుల కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి ఇంకా రాబోయేటటువంటి పరిస్థితులను కఠినంగా ఉండాలి, అందరూ కూడా ఎక్కడ ఇబ్బందులు పడకుండా ఉండాలని చెప్పి అటు గవర్నమెంట్ హాస్పిటల్లో కానివ్వండి, వారి కుటుంబాలను కానీ ప్రభుత్వ పరంగా ఏమేమి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా తక్షణం స్పందించి తీసుకున్నటువంటి సందర్భం ఉంది. రజనీ తెలిసి తెలియక మాట్లాడుతుందో ఆ రోజు రజనీ తెలుగుదేశం పార్టీలో ఉన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆ రోజు ఇదే రజనీ చంద్రబాబు నాయుడు గారు వీరుడు సూర్యుడు, ఈ దేశానికి ఈ ప్రపంచానికి అసలు ఒక దిశ దశ చేయగల నాయకుడు అని చెప్పినటువంటి ఈ vidadala rajini ఇవాళ ప్రభుత్వ పట్ల మంత్రిగా ఉండి, అవగాహన లేనటువంటి మంత్రిగా ఉండి పిచ్చి పిచ్చి ప్రలాపన పేలటం విడదల రజనీకి తగదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా బ్యానర్లు దాదాపు 800 కోట్ల నుంచి 1000 రూపాయలుగా 1000 కోట్లు ఖర్చు పెట్టుకొని బ్యానర్లు వేయటం కానీ, అలాగే ప్రభుత్వ ధనంతో సిద్ధం సభలు ఏర్పాటు చేసి దేనికి సిద్ధం అని సంకేతం ఇస్తున్నారు అనుకోవచ్చు అంటారు.
తిరుపతిలో వాళ్ళు పెట్టినటువంటి సభలోనే ఒక ముఖ్యమంత్రిగా ఇక నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను పదవి నుంచి దిగిపోవటానికి సిద్ధంగా ఉన్నాను నేనని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎన్నికలకు సిద్ధం, నేను దేనికైనా సిద్ధం అంటున్నాడు. అతను ఓటమిని ఎప్పుడూ అంగీకరించాడు నెల క్రితమే. ఇవాళ నేను సిద్ధం అని చెప్పి ప్రభుత్వ ధనం అంతా వృధా చేస్తూ ప్రభుత్వం ధనాన్ని పప్పులు బెల్లాలాగా పంచిపెడుతూ నాకన్నా మెరుగైన ముఖ్యమంత్రి ఉన్నాడు, నేను చేసి మరోసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి చూపిస్తానని చెప్పి తిరుగుతూ ఉన్నాడు ఊరు వాడ. ఒక్కసారి నువ్వు ఈ 5 సంవత్సరాల్లో ఒక్కసారి ఛాన్స్ అని వచ్చి నువ్వు ఈ రాష్ట్రాన్ని ఏం చేశావో, బుగ్గిపాలు చేశావు అని చెప్పే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీ పతనం 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రజావేదికతో కూల్చావు. ఆ ప్రజావేదిక కూలగొట్టడంతోనే నీ పతనం ప్రారంభమైంది. ఆ దిశగానే నువ్వు రాజధానిని కూడా ముక్కలు చేశావు, 3 రాజధానులు అన్నావు. ఆ రాజధానులకి ఎక్కడ దిశ దశ చేయకుండా నువ్వు ఒక ఋషికొండలో 450 కోట్లతో విలాసవంతమైన భవనాన్ని కట్టుకున్నావు. మరి నువ్వు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలు 10% కూడా ప్రజలకు అందలేదు. ఇవన్నీ ప్రజలు గమనించారు. నువ్వు ఎవరైతే నా దైవం అని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అని చెప్పి నువ్వు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వమని వాళ్ళందరి కాడ తిరిగి ఓట్లు సంపాదించుకొని ముఖ్యమంత్రిగా వచ్చావో వాళ్ళందరూ కూడా నీకు తిరోగమ దశలోకి వచ్చారు. నీకు ఖచ్చితంగా శాశ్వతంగా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడటానికి నువ్వు ఎవరైతే కోరుకున్నావో, పేద ప్రజానికాన్ని ఓట్లతో ఒక్కసారి అధికారంలోకి వచ్చావో వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారయ్యా. నీ ఓటమిని నువ్వు నెల క్రితం ఒప్పుకొని కూడా మళ్ళా సిద్ధం అని చెప్పి ప్రజాధనంతో వాల పోస్టులు వేసుకొని ప్రజలను ఇంకా మభ్యపెట్టాలని చెప్పి చూస్తూ ఉన్నావు. ప్రజలందరూ గమనించారు. నీ యొక్క సైద్ధాంతికమైనటువంటి ప్రవర్తన ప్రజలు చూశారు. ఖచ్చితంగా నీకు చమరగీతం పాడతారు. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.